ఊరికి దగ్గరగా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజ్లో 8 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. దయచేసి పూర్తిగా వీడియో మాత్రం చూడకుండా కాల్ చేయొద్దండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర హెచ్ఎంపాడు మండలంలో వస్తుంది. కనిగిరి మున్సిపాలిటీ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ప్రజెంట్ అయితే ప్లెయిన్గా ఉందండి ల్యాండు, ఖాళీ పొలము. మీరు చూసుకున్నట్టయితే ల్యాండ్ పక్కనే మాగాని కూడా నాటున్నారండి. మనం కూడా మన ల్యాండ్లో మాగాని నాటుకునే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, కానీ బోర్లు వేసుకుంటే 100% ఖచ్చితంగా వాటర్ పడతాయి. పక్కనే మాగానిలో బోర్లు పడ్డాయి. ఈ సింగిల్ మట్టి రోడ్డు ఆనుకొని వస్తుందండి. ఊరు నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. పొలంలో కారు వెళ్తుంది, దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 6 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. 8 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. ఎకరా కేవలం 6 లక్షల రూపాయలు మాత్రమే. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపాలిటీకి చాలా అంటే చాలా ఒక 20 కిలోమీటర్స్ దూరంలోనే ల్యాండ్ ఉంటుందండి. 8 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరా వచ్చేసరికి 6 లక్షల రూపాయలండి. Pure red soil.